అమెరికా పర్యటనలో భాగంగా ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భేటీ అయ్యారు. భారత కాలమానం ప్రకారం ఇవాళ తెల్లవారుజామున మూడు గంటల తర్వాత ఇరు దేశాధినేతల మధ్య చర్చలు జరిగాయి. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత మోదీ ఆయనతో భేటీ కావటం ఇదే తొలిసారి. భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో కలిసి వైట్ హౌస్కు చేరుకున్న మోదీకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హృదయపూర్వక స్వాగతం పలికారు. వెస్ట్ వింగ్ లాబీలో ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ప్రధానమంత్రి మోదీ భేటీలో సుంకాలు, వలసలు, ఇరు దేశాల వ్యూహాత్మక అంశాలు ప్రాధాన్యతగా చర్చలు జరిగాయి. రెండు వేల ముప్పై నాటికి ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యాన్ని ఐదు వందల బిలియన్ డాలర్లకు పెంచాలని లక్ష్యంగా నిర్ణయించారు. దీంతోపాటు రక్షణ అమ్మకాలను సైతం పెంచాలని, ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్ యుద్ధ విమానాలను భారత్కు విక్రయించే మార్గాలను సుగమం చేయాలని నిర్ణయించారు. ఇరవై ఆరు బై పదకొండు ముంబై ఉగ్రదాడి నిందితుడు తహ్వూర్ రాణాను భారత్కు అప్పగించేందుకు అమెరికా అంగీకరించింది. ఇటు భారత్ కూడా అమెరికా ధృవీకరించిన అక్రమ వలసదారులను తిరిగి పంపడంలో భారత్కు ఎటువంటి అభ్యంతరం లేదని స్పష్టం చేసింది. ఇరు దేశాల వ్యూహాత్మక భాగస్వామ్య అంశాలతో పాటు ఇండో పసిఫిక్లో శాంతి, శ్రేయస్సు, ప్రశాంతతను కొనసాగించే చర్యలకు మద్దతు పలకాలని ఇరు దేశాలు నిర్ణయించాయి.